అందరికీ నమస్తే, వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. cm revanth reddy ఈరోజు సికింద్రాబాద్లో జరిగిన బహిరంగ సభలో ఒక రాష్ట్రం ఒక కార్డు అనే ఒక పథకాన్ని పైలట్ ప్రాజెక్టుగా స్టేట్లో ప్రారంభిస్తున్న ఆ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. చాలా విషయాలపై క్లారిటీ ఇచ్చారు ఆయన. ఈ మధ్య జరుగుతున్న రాజకీయ పరమైన పరిణామాలు, హైడ్రా, మూసి వీటన్నిటిపైన మాట్లాడారు. ఒక కొండా సురేఖ ఉదంతం తప్ప అన్ని డిస్కషన్స్ ఆ వేదికపై చేశారు. చాలా కీలకమైన క్లారిటీ కూడా ఇచ్చారు. ప్రధానంగా ఫస్ట్ ఒక రాష్ట్రం ఒక కార్డు అంటే అన్నిటికీ అదే అన్నారు. రేషన్ కార్డు అదే అన్నారు, అన్నిటికీ అదే అన్నారు. రేపు రైతు భరోసా కూడా దాని ద్వారానే అని చెప్పి చెప్పకనే బోగస్ ఏరివేత, పేదలకు మాత్రమే సంక్షేమ ఫలాలు అందుతాయి, వేరే వాళ్ళకు అందాయనే విషయాన్ని కూడా సూత్రప్రాయంగా చెప్పారు. సరే, ఆ డిజిటల్ కార్డు అందరికీ రావాలంటే కొంత సమయం పడుతుంది. ఫస్ట్ పైలట్ ప్రాజెక్టుగా మాత్రమే అమలు చేస్తున్నారు. ఆ లోపుగా అదంతా మెల్లగా స్ట్రీమ్లైన్ చేస్తూ పోతారు. అదొక అంశం. అంతకు మించి రాజకీయ పరంగా కొంత డిస్కషన్కు చర్చకు వచ్చే అంశాల్లో ప్రధానంగా హైడ్రా గురించి ఆయన మాట్లాడారు. హైడ్రా విషయంలో ఆయన మాటలు బట్టి చూస్తుంటే ఇంకా వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. అంటే చాలా పేపర్లలో మల్లికార్జున్ ఖర్గే అధిష్టానం విషయం వాళ్ళు కూడా అక్షింతలు వేశారు రేవంత్ రెడ్డికి. జనం నుంచి వ్యతిరేకత వస్తుంది, తగ్గాలని. ఆఖరికి చంద్రబాబుకు దగ్గరగా, రేవంత్కు దగ్గరగా ఉన్న ఆంధ్రజ్యోతి ఆర్కే కూడా కొత్త పలుకులో జనం నుంచి వ్యతిరేకత వస్తుంది, రేవంత్ జర జాగ్రత్త అన్నా వినిపించుకునేటట్టుగా అట్లా లేదు, ముందుకే పోయేటట్టుగానే కనపడుతుంది. ఆయన చెప్తున్న మాటల్ని బట్టి చూస్తుంటే అంటే బాధపడుతున్నాను కరెక్టే, ఆ అక్రమ నిర్మాణాలు ఎఫ్టీఎల్ పరిధి, బఫర్ జోన్ల పరిధిలో తీయాల్సిందే. కొంతమంది చూస్తే బాధ అనిపిస్తుంది, వాళ్ళకి ఆల్టర్నేటివ్ పునరావాసం కల్పిస్తాం, కానీ ఆపేది మాత్రం లేదని చెప్తూనే అయితే దీంట్లో మళ్ళీ ఫామ్ హౌస్ల విషయం తీసుకొచ్చాడు ఆయన. ఫామ్ హౌస్ల అంశం దాదాపుగా మర్చిపోయారు అంతా, ఇంకా దాని జోలికి పోరేమనుకున్నారు. అసలు స్టార్టింగ్ రావడమే హైడ్రా ఉదంతం తెరపైకి రావడమే ఫామ్ హౌస్ల నేపథ్యంతో వచ్చింది. ఫస్ట్ KTR జన్వాడలోని KTR ఫామ్ హౌస్ను టార్గెట్ చేస్తూ revanth reddy దాన్నే కూల్చేస్తాడు అనుకున్నారు, కానీ దాని జోలికి ఇంకా పోలేదు. ఇరిగేషన్ అండ్ రెవెన్యూ శాఖ అధికారులు పోయి సర్వే చేసి కొంత నాలా పైన కట్టారు, కాంపౌండ్ వాల్ ఇంకా ఆ ప్రహారీ అంతా కొంత వచ్చిందని చెప్పి వివరణ ఇచ్చారు ప్రభుత్వానికి తప్ప దాని జోలికి పోలేదు. అంటే ఎక్కడో ఏదో ములాఖాత్ జరిగింది, ఏదో డిస్కషన్ జరుగుతూ ఉంది, ఇంకా వారి జోలికి పోరేమో, చాలా ఫామ్ హౌస్లు ఉన్నాయి కదా ఇవన్నీ పోతాయేమో, కానీ అవన్నీ తీయడం సాధ్యమా అనే అనుమానం వస్తున్న క్రమంలోనే వాటి జోలికి పోకుండా కాలయాపన చేయడం మూలంగా, వాటిని మర్చిపోయేటట్టుగా చేయడం మూలంగా ఇక దాని పని అయిపోయింది అని అనుకుంటున్నారు. వాటిని మర్చిపోయారు ఫామ్ హౌస్లు. ఇప్పుడు అంతా కూడా చుట్టుపక్కల పరిధిలోని ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కూల్చేయడము, కొంతమంది అప్పులు చేసి కట్టుకొని వాళ్ళు కూల్చివేత గురి కావడంతో ఆందోళన చేయడం, ప్రభుత్వాన్ని తిట్టడం, ఇప్పుడు అది వైరల్ అయిపోయింది. ఫామ్ హౌస్ల అంశం మర్చిపోయారు. కానీ ఈరోజు స్వయంగా cm revanth reddy నోట ఒక KTR ఫామ్ హౌస్, సబితా ఇంద్రారెడ్డి కొడుకులకు సంబంధించిన 3 ఫామ్ హౌస్లు, ఒక KVP farm house, Harish Rao farm house, అన్ని పేర్లతో సహా ఎక్కడెక్కడ ఎవరెవరి ఉన్నాయి, ఇవన్నీ కూడా అక్రమ నిర్మాణాలే ఫామ్ హౌస్లు. ఇవి కూల్చొద్దా, కూల్చాలనా కూల్చొద్దా అని వాళ్ళనే ప్రశ్న వేయడం మూలంగా ఒకటే క్లారిటీ వచ్చింది ఏంటంటే వాటికి రేపో మాపో ముహూర్తం ఖరారైంది. ఇక ఈ ఫామ్ హౌస్లు అన్నీ కూల్చేస్తారు. ఆ కూల్చేసినప్పుడు జనాల్లో ఇంకా సంతోషమే ఉంటుంది. ఎందుకంటే అందరు కోరుకుంటున్నారు కూడా, లీడర్ల అక్రమ కట్టడాలు ఎన్ని కూల్చేసినా కానీ ప్రభుత్వానికి మంచి పేరే వస్తుంది, ప్రశంసలు దొరుకుతాయి. ఒక KTR ఫామ్ హౌస్ కూల్చేస్తే పేద జనానికి నష్టమేం లేదు, మంచిగా అయింది. మీరు 10 ఏళ్ల కాలంలో మాకు చేసింది ఆలోచించండి, వాళ్ళకి ఏమైనా సహాయం చేయండి, పునరావాసం కల్పించండి అని కోరుతున్నారు తప్ప KTR ఫామ్ హౌస్ సక్రమమైంది, ఆయన జోలికి పోకండి, ఆయన శుద్ధపూస, kcr అంతా నీతిపరుడు అని ఎవరు జనాలు ఎవరు అనుకోవడం లేదు. revanth reddy కనుక రేపు అవి చేస్తే హరీష్ రావు ఫామ్ హౌస్ కూల్చినా, KTR ఫామ్ హౌస్ కూల్చినా, కేవీపీ ఫామ్ హౌస్ కూల్చినా, సబితా ఇంద్రారెడ్డి కొడుకుల ఫామ్ హౌస్ కూల్చినా అందరూ హర్షిస్తారు పార్టీలకు అతీతంగా. కాబట్టి ఇది మంచి చర్యే. అది revanth reddy నోట వచ్చింది కాబట్టి ఇక స్పాట్ పెట్టడమే తర్వాయిగా ఉంది. ఆ పరిణామం మాత్రం మంచిదే, దానే కోరుకున్నారు కూడా చాలామంది. ఆగిపోయింది ఎక్కడో రాజకీయ ఒత్తిళ్లతో అనుకున్నారు. ఈరోజు revanth reddy నోటి వెంటనే ఆ మాట రావడంతో వాళ్ళందరికీ ఒక క్లారిటీ వచ్చేసింది. ఇక నెక్స్ట్ మూసీ మీద మాట్లాడారు. మూసీ సుందరీకరణ కోసం ఈ ప్రభుత్వం పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తుంది. అంటే ప్రతి ప్రభుత్వంలో పెద్ద ఎత్తున ఒక ప్రాజెక్టుకు నిధులు కేటాయించడం, సరే దాంట్లో వాళ్ళ వాళ్ళ అవినీతి అక్రమాలు కుంభకోణాలంటూ ప్రతిపక్షాలు ఆరోపణలు చేయడం సర్వసాధారణమే. గత ప్రభుత్వం కాళేశ్వరం, ఇప్పుడు ఈ ప్రభుత్వం మూసీ అని, ఇంకా అంతకుముందు రాజశేఖర రెడ్డి ప్రభుత్వం జలయజ్ఞం అని, ఇట్లా ప్రతి సర్కారులో ఒక పెద్ద ఎత్తున ఒక ప్రాజెక్టు తీసుకుంటారు. అది అవినీతికి ఆరోపణలకు కేంద్రంగా ఉంటుంది, ప్రతిపక్షాలు ఆరోపిస్తూ ఉంటాయి, అదంతా సర్వసాధారణమే. ఈ ప్రభుత్వంలో చర్చకు వస్తుంది మూసీ సుందరీకరణ మీద. పక్కన ఉన్న రివర్ బెడ్ మీద పరివాహక ప్రాంతంలో ఉన్న 50 మీటర్ల పరిధిలో, మూసీ ఇరువైపులా 50 మీటర్ల పరిధిలో ఉన్న అక్రమ కట్టడాలను కూల్చేయాలనేది. కానీ హైడ్రా కూల్చేసిన అక్రమ కట్టడాలకు దీనికి తేడా ఉంది. అది గ్రహించాడు revanth reddy. దానిపైన బ్యాలెన్సింగ్గా మాట్లాడాడు. హైడ్రా విషయంలో ఎంత కరుకుగా కఠినంగా మాట్లాడాడో మూసి విషయంలో ఆయన అంత సానుకూలంగా పేదలకు దగ్గరయ్యే విధంగా మాట్లాడారు. ఏంటంటే వాళ్ళకి 25,000 రూపాయలు ఇస్తున్నాం తరలించేందుకు, వాళ్ళ పునరావాసం కల్పిస్తాం, డబుల్ బెడ్రూమ్లు ఇస్తాం, వాళ్ళు మూసీలోనే బతకాలా, మురికి కాలువలోనే బతకాలా, మీరేమో ఫామ్ హౌస్లు కట్టుకొని బతుకుతారు, వాళ్ళేమో మురికి నీళ్ళు తాగుకుంటూ ఆ దోమల మధ్య ఉండాలా, వాళ్ళు మంచిగా బతకొద్దా అని ఒక రకమైన సెంటిమెంట్ రాజేసి పేదల మనసులు గెలిచే ప్రయత్నం చేశారు. అంటే వ్యతిరేకతను గ్రహించాడు. అక్కడ హైడ్రా విషయంలో దూకుడుగా వెళ్ళినా ఇక్కడ దూకుడుగా వెళ్ళలేని పరిస్థితి అడ్డుకుంటున్నారు పోలీసులని, అధికారులని ప్రజలు అడ్డుకుంటున్నారు. కాబట్టి ఇది తప్పదు. ఈ మూసి సుందరీకరణ అనేది ప్రభుత్వానికి అవసరం, కంపల్సరీ. అవి వేరే వేరే ఆ లింకులతో ముడిపడి ఉన్నప్పటికీ అది అవసరమే కాబట్టి తరలించాల్సిందే, అది కొనసాగించాల్సిందే. ఆ విషయం revanth reddy మాటలో క్లారిటీగా వచ్చింది. వస్తూనే ఆ తరలింపు విషయంలో ఆయన కొంత బ్యాలెన్సింగ్గా మాట్లాడారు. మీరు అనవసరంగా ఇదంతా చేస్తున్నారు, మీద మొన్నటి వరకు కూడా మీరు చెప్పలేదా అని చెప్పి వేరే లీడర్లు చెప్పడం ఒకేత అయితే, ఈ revanth reddy మాట్లాడిన మాటల్లో కొంత జనాలను కూల్ చేసే మాటలు కనిపించినాయి. ఎట్లా అంటే, మీకు ఇవన్నీ చేస్తాం, జవహర్ నగర్లో 1000 ఎకరాల భూమి తీసుకొని దాంట్లో మీకు ఇల్లు కట్టిస్తాం, 25,000 రూపాయలు ఖర్చులకు ఇస్తున్నాం అని అన్నారు. కానీ సిటీ నుంచి సరే వాళ్ళు అక్రమ కట్టడాలే కావచ్చు, వాళ్ళు మూసి పక్కనే ఉండొచ్చు, కానీ ఒక సిటీ వాతావరణానికి అలవాటు పడి శివారులోకి వెళ్ళిపోవాలని కోరుకోరు ఎవరు కూడా. ఇక్కడ కాస్ట్ అట్లా ఉంటుంది, అది అక్రమ కట్టడమైనా దాని విలువ లక్షల్లో ఉంటుంది. సిటీ దూరం పోయినప్పుడు దాని విలువ తగ్గుతుంది, సిటీకి దూరం అయినామనే ఫీలింగ్ ఉంటుంది. ఇప్పుడు అక్కడే రచ్చ జరుగుతుంది. ఏది జరిగినా కానీ ప్రభుత్వం మాత్రం ఊరుకుంటే పరిస్థితులు లేదు, వాళ్ళని తరలించే తీరుతుంది అంటున్నాడు. ఒక 15 రోజులు, నెల రోజులు మీరు ఎంత రోజులు రాజకీయం చేస్తారు అంటే దాని ఉద్దేశం 2-3 నెలల్లో కథం పట్టించేస్తుంది గవర్నమెంట్. ఎవరెంత వరినా ఏం చేసినా వాళ్ళకి ఇచ్చేది ఇస్తుంది, చెప్పేది చెప్తారు, ఆఖరికి వీళ్ళు చేసేది చేస్తారు అనేది ఓకే. ఈ విషయంలో కూడా ఆయన క్లారిటీ ఇచ్చారు. మూసి విషయంలో మేము ముందుకే వెళ్తున్నాం, మీరు రండి, మీరు చెప్పండి అని అన్నారు. కానీ మీరు చెప్పండి ఏంది, గవర్నమెంట్గా మీకు ఒక ఐడియా లేదా? నాకు ఇక్కడ కూడా అవగాహన లేమి కనిపించింది దీంట్లో. revanth reddy అవగాహన అనుభవరాహిత్యం ఇక్కడ కనిపించింది ఏంటంటే, మీరు అనుభవజ్ఞులు కదా, 10 ఏళ్ళు చేసారు కదా, మీరు రావచ్చు కదా అని KTRని, kcrని, తర్వాత ఈటల రాజేందర్ని నువ్వు మంత్రిగా చేసావు కదా, ఎందుకంటే ఈటల రాజేందర్ మొన్న అన్నాడు నీకు మంత్రి చేసిన అనుభవం కూడా లేదా, ఏం కూలుస్తున్నావు నువ్వు అని అన్నాడు. కాబట్టి దానికి కౌంటర్గా మాట్లాడినట్టు నువ్వు మంత్రి కూడా చేసావు కదా, కీలకంగా ఉన్నావు కదా గత ప్రభుత్వంలో, రండి మీ అభిప్రాయాలు చెప్పండి. అభిప్రాయాలు వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఏముంది? ఎంతో సీనియర్లు అయ్యా ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, అందరూ ఉన్నారు, వాళ్ళని కూర్చోబెట్టి వీళ్ళకి ఎట్లా చేయాలని చెప్పినప్పుడు ఒక క్లారిటీగా మీరే అనుకొని ఇవి మేము చేస్తున్నామని చెప్పేసి ముందుకు వెళ్ళిపోవడమే ఉండాలి. కానీ మనకు మీరు రండి కూర్చొని మాట్లాడదాం అనేది అవసరం లేదు. ఎందుకంటే మీరు ఏ ఆలోచన లేకుండానే ఇది మొదలు పెట్టారా, ఇవన్నీ ఉంటాయని తెలుసు కదా. మూసి ఆక్రమణ తొలగించేటప్పుడే వాళ్ళకి ఏం చేద్దామనే ఒక ప్రణాళిక ప్లానింగ్ మీకు లేదన్నప్పుడే ఆ సీఎం అవగాహన రాహిత్యం అనేది ఇక్కడ కొట్టొచ్చినట్టు కనబడింది. ఇంకో మాట ఏమన్నారు, బీఆర్ఎస్ పార్టీ ఖాతాలో 1500 కోట్ల రూపాయలు ఉన్నాయి, ఈ మూసి పరివాహక ప్రాంతాల ప్రజలకు ఒక 500 కోట్లు ఇవ్వచ్చు కదా అన్నాడు. 500 కోట్లు ఇవ్వచ్చు కదా అంటే దాని అర్థం ఏంది? వాళ్ళు విలువైన భూములు కోల్పోతున్నారు, తీవ్రంగా నష్టపోతున్నారు అని ఒప్పుకోవడమే. revanth reddy ఒక సీఎం హోదాలో మూసి పరివాహక ప్రాంతాల్లో ఎన్నో ఏళ్ల నుంచి కష్టపడి రేకులిల్లో స్లాబో డబల్ పైన రెండంతస్తుల భవనం ఏది కట్టుకున్నా సరే వాళ్లకు విలువైన లక్షల విలువైన ఒక ఆస్తిని సంపాదించుకున్నారు అనే విషయం revanth reddyకి తెలుసు, రియల్ ఎస్టేట్ వ్యాపారి కూడా. కాబట్టి అంటే వాళ్ళు నష్టపోతున్నారు కదా, ఒక 500 కోట్లు పంచండి అని అనడం మూలంగా వాళ్ళని కౌంటర్ చేస్తున్నా, సర్కిల్ చేస్తున్నా అని revanth reddy అనుకుంటున్నారేమో, కానీ పరోక్షంగా ఒప్పుకున్నాడు. ఏమని, ఎంతో విలువైన ఈ జాగాల్ని ఆక్రమణలే కావచ్చు, ఎన్నోళ్ళ నుంచి ఉన్నారు, విలువైన జాగాల్ని కోల్పోతున్నారు కాబట్టి వాళ్ళు విలువైన సంపదను కూడా కోల్పోతున్నారు. ఆక్రమణలే అవి ఇల్లీగలే కావచ్చేమో, కానీ విలువైన సంపదను కోల్పోతున్నారు అనే విషయం revanth reddy కూడా తెలుసు. ఆ మాటలో అర్థం లేదు. మీ 500 కోట్లు తీసుకొచ్చి పంచండి కదా అనేది అర్థం లేదు. ఇంతకుముందు కూడా ఖమ్మం వరదల్లో 1,00,000 కోట్లు సంపాదించారు, కాళేశ్వరం దాంట్లో దీంట్లో లక్షల కోట్లు సంపాదించారు కదా, ఓ 2000 కోట్లు ఖమ్మం వరద బాధితులకు ఇవ్వచ్చు కదా ఆయన మాట్లాడిన మాటలు కూడా వైరల్. అంటే రాజకీయంగా వాళ్ళని ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తున్నప్పటికీ పదే పదే తన అనుభవరాహిత్యాన్ని ఇట్లా ప్రదర్శిస్తూ వస్తున్నాడు, కోపాన్ని ప్రదర్శిస్తున్నాడు. అయితే దీంట్లో ఇంకా ఆయన ఒక స్ట్రాంగ్ బలోపేతమైన ఒక ప్లానింగ్ దిశగా ముందుకు పోయి పరిపాలన పరంగా ఇంకా పట్టు సాధించి దీని మీద క్లారిటీతో పోతే కనుక ఆయన తప్పకుండా ప్రజల మనసు గెలుచుకునే అవకాశం ఉంది. హైడ్రా మూసి విషయంలో కొన్ని ఇబ్బందులు తలెత్తినా ఆ ముందుకు పోయే క్రమంలో కొంత ప్రజల మద్దతు ఉంది, పూర్తిగా 100% దాన్ని తిరస్కరిస్తలేరు. ఈరోజు ఏదైతే చెప్పాడో ఫామ్ హౌస్లో కూల్చివేత, అది జరిగితే హైడ్రాకు ఉన్న ఈ కొద్దిపాటి మొన్నటిదాకా వచ్చిన వ్యతిరేకత కూడా తుడిచిపెట్టిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే జనాలు ఎప్పుడు ఈ ఉన్న వాళ్ళది, బలిసిన వాళ్ళది, లీడర్లది, ఆ సినిమా యాక్టర్లది కూల్చేస్తే వాళ్ళు మంచిగానే కూల్చారు, అక్రమ కట్టడాలను బాగా చేశారని అంటారు తప్ప మా జోలికైతే రాకుండా నాయన కష్టపడి కట్టుకున్నాం మాకేం చేయనైనా కోరుతున్నారు. ప్రభుత్వం మళ్ళీ ఫామ్ హౌస్ల మీద పడి కూల్స్తే కనుక revanth reddy అందరూ హర్షిస్తారు. హైడ్రాకు ఉన్న కొద్దిపాటి వ్యతిరేకత ఇంకా తగ్గే అవకాశం ఉంది. మూసి విషయంలో కూడా ఇంకా చాలా క్లారిటీకి వచ్చి ముందుకు పోతే కనుక ప్రభుత్వానికి ఆ ఇబ్బందులు కూడా దూరం అవుతాయి. అది మంచి పరిణామమే. భవిష్యత్తులో మూసి వెడల్పై ముందుకు సుందరీకరణగా పోయినప్పుడు అందరూ చూస్తున్నప్పుడు ఇంత ఘోరంగా ఒక మురికి వాడనే కంటిన్యూగా పోతున్న కిలోమీటర్ల పోతున్న ఆ వాతావరణం కూడా భాగ్యనగరానికి ఇది ఒక మెయిన్ సిటీ కాబట్టి ఇబ్బందికరమే చేయడం అనేది ప్రాక్టికల్గా ఇబ్బందులు. కానీ ఒక ప్రణాళికతో పోతే ఈ గవర్నమెంట్కు ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఒక ఫోర్త్ సిటీ విషయంలో ఎంతైతే కమిట్మెంట్గా ఉన్నాడో ఫ్యూచర్ సిటీ అని revanth reddy, అట్లా మూసిని కూడా ఒక ప్రయారిటీగా తీసుకొని దీనికి స్పెషల్ నిధులు కేటాయించి ఆ అన్యాక్రాంతం అవుతున్న వారికి, నిర్వాసితులకు ఏదైనా బాగా చేసి వాళ్ళని ఒప్పించి చేస్తే కనుక మంచి పేరే వస్తుందని అనిపిస్తుంది. దీనిపైన ఈరోజు ఆయన మనసులో ఉన్న ఆవేదనని, ఆలోచనని, కోపాన్ని, ఉద్దేశాన్ని అన్నింటినీ రంగరించి మాట్లాడిన వైనాన్ని మనం ఈరోజు చూశాం.